ఆగని గళం ప్రజాబలం A R five news కి స్వాగతం.
సత్యసాయి జిల్లాలోని గోరంట్ల మండలం పాలసముద్రం వద్ద దాదాపు పద్నాలుగు వందల కోట్లతో కస్టమ్ ట్రైనింగ్ సెంటర్ అకాడమీ ప్రపంచ ప్రమాణాలతో నిర్మించడం పట్ల ప్రధాని నరేంద్ర మోడీకి ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున ధన్యవాదాలు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ నెల పదహారవ తేదీ మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకు భారత ప్రధాని నరేంద్ర మోడీ నాసిన్ అకాడమీని ప్రారంభిస్తున్న సందర్భంగా సత్యసాయి జిల్లా బీజేపీ అధ్యక్షులు జేఎం శేఖర్తో కలిసి ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన ఏర్పాట్లపై ఆదివారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాసిన్ అకాడమీ దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే గ్రీన్ఫీల్డ్ ఇన్స్టిట్యూట్గా నిర్మాణం పూర్తి దశకు చేరుకొని చరిత్రకు ఎక్కుతుందన్నారు. ప్రత్యక్షంగా పరోక్షంగా ఐదు వేల మందికి ఉపాధి కల్పన రావడం జరిగిందని, కేంద్ర ప్రభుత్వం రైల్వే లైన్ కూడా సర్వే పూర్తి చేయడం జరిగిందన్నారు. రాష్ట్రంపై కేంద్రం ఉన్న చిత్తశుద్ధికి ఇది నిదర్శనమని తెలిపారు. ప్రధాని నరేంద్ర మోడీతో పాటు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ఇద్దరు కేంద్ర ఆర్థిక శాఖ అధ్యక్షులు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, ఇతర పార్టీ ప్రముఖులు, ఇతర అధికారులు హాజరు కావడం జరుగుతుందన్నారు. విభజన హామీల్లో భాగంగా ప్రధాని నరేంద్ర మోడీ నాసిన్ అకాడమీ దాదాపు ఐదు వందల ఎకరాలలో మొదటి దశలో తొమ్మిది వందల కోట్లతో నిర్మాణం పూర్తి చేయడం జరిగిందని, కేవలం పదహారు నెలల కాలంలోనే దేశంలోని అత్యున్నత ప్రమాణాలతో ఐఆర్ఎస్, ఐపీఎస్, ఐఏఎస్లకు ట్రైనింగ్ శిక్షణతో పాటు ఆడిట్, జీఎస్టీ, నార్కోటిక్ తదితర శాఖలకు సంబంధించిన శిక్షణ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. వెనుకబడిన సత్యసాయి జిల్లాలో నాసిన్ అకాడమీ రావడం అదృష్టమని, అతి తక్కువ కాలంలోనే నిర్మాణం పూర్తి చేసుకోవడంతో పాటు పదహారున ప్రధాని నరేంద్ర మోడీ వచ్చి ప్రారంభించడం జరుగుతుందన్నారు. విలేకరుల సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి బూదిలి సుదర్శన్, జిల్లా ఓబీసీ అధ్యక్షులు హాసనాపురం చంటి, జిల్లా కార్యదర్శి రామకృష్ణ, సీనియర్ నాయకులు P D Parthasarathy, assembly convener Medar Srinivasulu, Adarsh Kumar, మండల అధ్యక్షులు ఈశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అతి తక్కువ సమయంలో నిర్మాణాన్ని పూర్తి చేసుకుని ఈరోజు ప్రారంభానికి పదహారవ తారీఖు మన ప్రధానమంత్రి గారు మధ్యాహ్నం మూడు గంటలకు ఇక్కడ వచ్చి దీన్ని ప్రారంభం చేయడం జరుగుతుంది.
దేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి ఐఆర్ఎస్కి సంబంధించినటువంటి శిక్షణా కేంద్రాన్ని భారత ప్రధానమంత్రి చేతుల మీదుగా పదహారో తేదీ సాయంకాలం సత్యసాయి జిల్లా పాలసముద్రంలో వారు ప్రారంభం చేయడం జరుగుతుంది. వీరితో పాటు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు, ఇద్దరు కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రులు ఇందులో పాల్గొనడం జరుగుతుంది.
దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయలతో ఈ దేశంలో ఐఏఎస్ అకాడమీ ముసోరి తర్వాత దేశంలోనే అతి ప్రతిష్టాత్మకమైనటువంటి కస్టమ్స్ ట్రైనింగ్ అకాడమీని ప్రపంచ ప్రమాణాలతో ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున ఈ దేశంలో మారుమూల ప్రాంతమైనటువంటి సత్యసాయి జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి ప్రధానమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రి గారికి రాష్ట్ర ప్రజల తరపున ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఈరోజు ప్రధానమంత్రి గారి పర్యటన సంబంధించి పార్టీ వైపు నుంచి జిల్లా అధ్యక్షులు శేఖర్ గారు, ఇతర సుదర్శన్ గారు, పార్థసారథి గారు, ఇతర నేతలతో కలిసి ఈరోజు చంటి గారు పరిశీలించడం జరిగింది. ప్రధానమంత్రి గారి పర్యటన సంబంధించి పెద్ద ఎత్తున పార్టీ వైపు నుంచి కూడా కార్యకర్తలు, నాయకులు కూడా రావడం జరుగుతుంది. పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, పార్టీకి సంబంధించిన ఇతర ముఖ్య నేతలు కూడా వారి స్వాగత కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో అభివృద్ధికి సంబంధించినటువంటి విషయంలో ఈరోజు ఈ నిర్మాణం జరుగుతున్నటువంటి ఒక నేషన్కు దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక గ్రీన్ ఫీల్డ్ ఇన్స్టిట్యూట్గా ఇది చరిత్రకెక్కింది. ఖచ్చితంగా ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపు ఐదు వేల మందికి ఉపాధి కల్పించేటువంటి ఒక సంస్థ ఇది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేక మందికి ఉపాధి కల్పనకు ఉపయోగపడుతుంది. ప్రత్యేకంగా ఒక రైల్వే లైన్ కూడా ఇక్కడికి భారత ప్రభుత్వం ఈ మధ్యనే సర్వే ప్రారంభించింది. ఆంధ్రప్రదేశ్ పట్ల భారత ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇది ఒక నిదర్శనం. ఆ ప్రధానమంత్రి గారి పర్యటన విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ ప్రధానమంత్రికి ఇంత పెద్ద సంస్థను ఇక్కడ ఇచ్చినందుకు మరింత ఈ ప్రాంత అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో కూడా ఒక విజ్ఞాపన పత్రాన్ని కూడా ప్రధానమంత్రి గారికి ఇవ్వడం జరుగుతుంది. అదే సందర్భంలో ధన్యవాదాలు కూడా తెలియజేయడం జరుగుతుంది.